నా పేరు నరేష్ రెడ్డి, బత్తులపల్లి గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. నేను ఈ స్వస్తిక్ తేజ అనే సీడు మా బత్తులపల్లి గ్రామంలో ఒక రైతు సీడు చూసి తీసుకొచ్చి వేసాను దీన్ని. ఇది బాగా బాగుంది విత్తనం, వేసుకోదగ్గ విత్తనం ఇది. రైతు ఏంటంటే ఇది కొమ్మ సాపటం కానీ కొమ్మ నల్లికి కంట్రోలు మొత్తం బాగుంటుంది. ఇది మొలక శాతంలో అయితే నెంబర్ 1 ఉంది. మొలక శాతం నెంబర్ 1. ఏరియా వ్యవస్థ అనేది కుచ్చులు కుచ్చులుగా కుచ్చులు కుచ్చులుగా ఉంటుంది. ఇది మొక్క సాగు మొక్క అనేది చేలో పట్టదు అసలు. చెట్టు కూడా ఎదుగుదలలో బాగా వచ్చింది. ఫెర్టిలైజర్లో తక్కువ పడతాయి మనకి, పెట్టుబడి తక్కువ, బాగా ఎదుగుదల మంచిగా ఉంటుంది తోట. ఒక మొక్క చచ్చిపోవడం కానీ సావటం కానీ విల్టు రావటం కానీ ఏమీ లేదు. అన్నీ ఒడిదుడుపులకి తట్టుకుంటుంది అనమాట ఈ విత్తనం అనేది. కాయ నెంబర్ 1గా కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. కాయ కాయాలంటే స్వస్తిక్ తేజ తర్వాత ఏదైనా సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చింది ఈ తోట. స్వస్తిక్ తేజ అనే సీడు విత్తనం ఇది సైడు మనం తోటలో మందు కొట్టడానికి కూడా పోవది కాదు ఇది విత్తనం, అంత బాగుంటుంది అనమాట ఈ స్వస్తిక్ తేజ అనే విత్తనం. దగ్గర దగ్గర గెనుపులు వచ్చింది, చిక్కటి కాపు, కాయ రెడ్డిష్గా ఉంటుంది, బాగా కలరు, మార్కెట్కి పోయినా జెండా పడే రకంగా ఉంటుంది ఇది, అంత క్వాలిటీగా ఉంటుంది అనమాట ఈ విత్తనం. ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం రైతులు. ఇది మూడో స్టెప్ కాస్తేగా 2 స్టెప్పులు అయిపోయింది, మూడో స్టెప్కి వచ్చింది ఇప్పుడు. తోట బాగుంది. ఒక్కొక్క కాయలో విత్తనం చూసుకుంటే 130 నుండి 140 గింజల దాకా ఉన్నాయి. వేరే రకం వేసాను, వేరే రకం వేస్తే అందులో గింజ నాణ్యత తక్కువ ఉంది. ఈ స్వస్తిక్ తేజాలో గింజ నాణ్యత ఎక్కువ ఉంది. సైజు, రంగు, క్వాలిటీ మొత్తం సూపర్గా ఉంటుంది ఇది. ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం ఇది. మిర్చి ఏ మందు కొట్టినా రిజల్ట్ సూపర్ చూపించిద్ది, అందులో ఏ తేడా లేదు. ఏ మందు అయినా కొట్టు, నువ్వు తక్కువ రేటుదే కొట్టు, ఎక్కువ రేటుదే కొట్టు, ఏ మందు తీసుకున్నా నల్లి మాత్రం నీకు కంట్రోల్లోనే ఉంటుంది. నేను ఏరే విత్తనం వేసాను, అది కంట్రోల్లో లేదు, ఈ విత్తనం మాత్రం కంట్రోల్లో ఉంది. కొమ్మ కుళ్ళుడికి కానీ, కాయ మచ్చకు కానీ, ఎండు తెగులుకి కానీ, పొండాకు కానీ కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైనా ఒక మందు కొడితే ఒక మందుతో ఒక స్ప్రేతో పోద్ది, 2-3 మందులు కొట్టే అవసరం లేదు ఈ విత్తనం. ఏరే రకాలతో పోలిస్తే ఈ రకం చాలా మంచిది, నెంబర్ 1 విత్తనం, వేసుకోదగ్గ విత్తనం ఇది. పూత డ్రాపింగ్ ఉండదు, దొక్కన పూత వచ్చిన రంగులోనే ఎమ్మటే కాయ అయిపోద్ది. ఈ రెడ్ ఈ కలర్ కాయ ఎండబెట్టిన కాడ నుంచి మళ్ళీ మార్కెట్కి తీసిపోయిన దాకా ఒకటే కలర్లో ఉంటుంది ఈ కాయ. మేడం గారు ఫోన్ చేస్తూనే ఉండారు, ఎలా ఉంది ఏంటని మేము చెప్తుంటాం, వాళ్ళు ఫెర్టిలైజర్లు చెప్తూనే ఉండారు, మేము చెబుతూనే ఉన్నాం. మేడం ఎట్లుంది ఎట్లుంది అంటే పలాని ఫెర్టిలైజర్ కొట్టండి, మా ఫెర్టిలైజర్లు మంచి కొనుక్కొని కొట్టుకోండి, బాగా కాసిద్ది, మీకు తోట భయం లేదని చెప్తారు. 3-4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఈ క్వాలిటీ మించిన క్వాలిటీ దొరకలేదు నాకు. ఇయ్యడే ఒక అబ్బాయి పరిచయం అయ్యి ఈ స్వస్తిక్ తేజ వేసుకో బాగుంది అని చెప్పాడు. నేను తీసుకొచ్చి వేసాను, ఒక 10 ప్యాకెట్లు ఒక ఎకరంలో వేసాను, బాగుంది. ఎకరానికి ఇప్పుడు మినిమం 12-15 క్వింటాల దాకా దిగుబడి వచ్చింది ఫస్ట్ కోత. రెండో కోత ఇప్పుడు ఉంది. ఈసారి కోతల్లో కూడా 10 క్వింటాలకు తగ్గదు. లాస్ట్ కోతలో అయితే ఒక 7-8 క్వింటాలు అయితే వచ్చింది. మొత్తం 40-45 క్వింటాల వరకు అయితే రావచ్చు ఒక ఎకరం వరకు. వేరే విత్తనం పోల్చుకుంటే ఈ విత్తనంలో తాలు శాతం కానీ, కాయ మచ్చ కానీ, పురుగు అటాక్ కావటం కానీ ఏమీ లేదు ఈ కాయకి. ఇది అన్నిటికీ ఉడిదుడుపులకు తట్టుకొని బాగుంటుంది అనమాట. ఎండకైనా తట్టుకుంటుంది, వానకైనా తట్టుకుంటుంది, బెట్టకైనా తట్టుకుంటుంది, తళ్ళేపైనా తట్టుకుంటుంది. ఒక 10 రోజులు మందు కొట్టకపోయినా కంట్రోల్లోనే ఉంటుంది. కింద కాయ బొరుంగు కోసినప్పుడు ఈ కాయ ఇంకో కాయ పై కాపు మూడో స్టెప్ వచ్చేసరికి సైజు బారు వచ్చింది, వెయిట్ వచ్చింది. ఇంకా వేరే విత్తనాలు చూసుకుంటే అది కాయ బరువు రాదు. ఆ విత్తనం చూసుకుంటే గెనుపు ఎడం వచ్చిద్ది, రెండు కాయలు ఉండవు, ఒకటే కాయ కాసిద్ది, ఒకటి పోద్ది మళ్ళీ పూతలు. ఇదైతే గుత్తులు గుత్తులు కాసిద్ది, ఒక్కొక్క గుత్తుకి రెండు కాయలు కాసిద్ది, అవసరమైతే మూడైనా కాసిద్ది. అంత ఉండదు ఈ సీడు. స్వస్తిక్ తేజ అనే విత్తనం ఇది బాగుంటది అనమాట. ఈ విత్తనం వేరే రకం ఏముంది, తోట ఎదిగిద్దేం కానీ గెను ఎడం పెట్టిద్ది, గుత్తులు గుత్తులు కాయదు. అది ఏంటంటే గెను ఎడం ఉండి ఒక పూత రాలిపోతే ఒక పూత ఆగిపోద్ది అంతే. సైజు తగ్గిద్ది, అది ఎదిగే కొద్దిగా సైజు తగ్గుముఖం పడిద్ది. ఇది ఒకటే సైజులో వస్తుంది ఈ స్వస్తిక్ తేజ అనేది. ఇది కింద నుండి పైకి ఒకటే కాత కాసిద్ది, ఒకటే సైజులో వద్ది. కానీ ఇంకా పైకి వచ్చే కాయలు ఇంకా కాయ లావు ఊరి కింద బలం మొత్తం తీసుకొని కాయ ఊరిద్ది. ఇది ఇందులో విత్తనం కూడా పెరగవచ్చు. ఆ విత్తనం లేనిది తీసుకున్నదే తీసుకుంటుంది ఆ విత్తనం, అందులో విత్తనాలు పెరగవు, ఏమీ లేదు. రెండో కోత ఇది. ఇప్పుడు మూడో స్టెప్పులు ఎగుతుంది. రెండు కోతలు ఒక కోత అయిపోయింది, రెండో కోత కొయ్యాలి, మూడో స్టెప్కి వస్తుంది ఇప్పుడు. స్వస్తిక్ ఏ దగ్గర విత్తనం నేను మళ్ళీ బుక్ చేయాలనుకుంటున్నాను. ఈ కోత కోసాక అమౌంట్ వస్తే మళ్ళీ బుక్ చేయాలి నేను. నిండు ఎరుపు రంగు ఇది బాగుంది, గుత్తులు గుత్తులు కాపు కాసిద్ది అనమాట. దగ్గర దగ్గర కాపు ఇది, వేసుకోదగ్గ విత్తనం ఇది. స్వస్తిక్ తేజ అనే విత్తనం ఇది ఎక్కడా దొరకదు, గుంటూరులోనే దొరికింది. నెంబర్ 1 వేసుకోదగ్గ విత్తనం ఇది. రైతు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు ఈ విత్తనం. Okay sir.
Swastik Teja.